ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానమిచ్చిన దేవుడు నమ్మదగినవాడు, విడువడు, ఎడబాయడు.
Praise the lord. అందరూ బాగున్నారు కాదు? దేవుడు మహాకృపను బట్టి మరోసారి ఈ సమయమందు దేవుడి సన్నిధిలో మరి ప్రార్థించి దేవుడిచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ సమయమందు చిన్న ప్రార్థన ద్వారా దేవుడి వాగ్దానం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. ఈ సమయమందు మీ ముందు మొరపెట్టి మీరు ఇచ్చిన వాగ్దానం చేత పట్టుకొని సిద్ధపడి ఉండగా మీరే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించును కాక. చూడండి, ఈరోజు దేవుడి యొక్క వాగ్దానం కీర్తన గ్రంథం నూట ఐదో అధ్యాయము నాలుగో వచనం. యెహోవాను వెతుకుడి, ఆయన బలమును వెతుకుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి. దేవుడి స్తోత్రం. ఈ రోజుల్లో చాలామంది అన్ని వెతుక్కుంటున్నారు. డబ్బుని, ధనాన్ని, బంగారాన్ని, ఉద్యోగాలని, వ్యాపారాలని, చేతివృత్తుల్ని. మనిషి అన్నవాడు ప్రతి దాన్ని కూడా వెతకడంలో చాలా బిజీగా మారిపోతూ ఉన్నాడు. ప్రతి మనిషి కూడా ఈ లోకంలో జీవనం గడపడానికి కావలసింది ఉద్యోగము, వ్యాపారము, డబ్బు, ధనము, ఆస్తి పాస్తులని లోకపరమైన ఆలోచన కలిగిన వారిగా ఉండి వాటి వెతుక్కోవడంలోనే బిజీగా మారిపోడు. కానీ దేవుణ్ణి వెతకవలసిన వారు వెతకటాల. దేవుని వెతికితే మాకు ఏంటండి అంటారా? ఒక్క దేవుడు నీకు దొరికితే, ఒక్క దేవుని వెతకగలిగితే, వంద రకాలైన వాటి కోసం పరిగెత్తే నీ దగ్గరికి అవన్నీ కొన్ని పాదాల వద్దకు వస్తాయి. ఈరోజు బైబిల్ గ్రంథంలో తండ్రి అంటున్నాడు, యెహోవాను వెతకండి, దేవుని వెతకండి, ఆయన బలమును వెతకండి, ఆయన సన్నిధి నిత్యము వెతకండి. దేవుని స్తోత్రం. ప్రతి మనిషి కూడా దేవుణ్ణి కనుగొనాలి అనే మనసు తండ్రి కలిగి ఉన్నారు. ప్రతి కుటుంబం కూడా దేవుణ్ణి తన యొక్క ప్రార్థనలో వెతుక్కోవాలి అని ఆలోచన చెప్తున్నా. ఇది ఎన్నాళ్ళు కొనసాగించాలి అని ఆలోచన చేస్తే నిత్యము కూడా దేవుణ్ణి ప్రార్థనలో వెతకండి. ఈరోజు నీ కుటుంబం అన్నీ వెతుక్కొని దేవుని ఒక్కడనే వెతుక్కుండా ఉండి అన్నీ వెతుకుతున్నా దొరక్క బాధపడుతున్నావా? ఈరోజు అన్ని విషయాల్లో సాధించాలని పరిగెత్తి దేవుణ్ణి ఒక్కని వెతకపోవడం వల్ల అన్ని విషయాల్లో కూడా సాధించలేక బాధపడే వ్యక్తిగా ఉన్నావా? ఒక్క దేవుణ్ణి వెతకడం ప్రారంభిస్తే నువ్వు అనుకున్నవన్నీ కూడా దేవుని పాదాల వద్ద పెట్టేవాడిగా ఉన్నాడు. ఈ ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని వెతుకుతున్నావా? దేవుని సన్నిధి వెతుకుతున్నావా? నిత్యము కూడా దేవుని వెతుకుతూ ప్రార్థనలో కనిపెట్టే వ్యక్తిగా ఉన్నావా అంటే, ఈ దినాల్లో నూటికి తొంభై మంది డబ్బును వెతుక్కుంటారు, ధనాన్ని వెతుక్కుంటారు, ఉద్యోగాలు వెతుక్కుంటారు, వ్యాపారాలు వెతుక్కుంటారు, పాడి పంట వెతుక్కుంటారు. కానీ వాటన్నిటిని కల్పించి మనకి ఇవ్వగలిగిన దేవుని వెతకగలిగితే ఇవన్నీ కూడా దేవుడు నీ కుటుంబానికి ఇవ్వాలి అనుకుంటున్నాడు. నీ జీవితానికి ఇవన్నీ కూడా ఇవ్వాలనుకుంటున్నాడు. ఇవన్నీ కూడా దేవుడు ఏర్పరిచినవి, దేవుడు పుట్టించినవి, దేవుడు కలిగించినవి కనుక ఇవన్నీ కూడా నీకు ఇవ్వడానికే ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే నువ్వు వెతకాలి దేవుణ్ణి, నీ కుటుంబం వెతకాలి దేవుణ్ణి. నిత్యము కూడా దేవుని వెతికే వ్యక్తిగా నీ జీవితాన్ని మార్చుకుంటే ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. ఈ ఉదయకాలమే ఎంతవరకు నువ్వు దేవుని తప్ప అన్నీ వెతికే వ్యక్తివైతే ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, నన్ను వెతకడం ప్రారంభించు. బైబిల్లో మంచి మాట ఉంది, నా రాజ్యము నీతి మొదట వెతుకుడి, అవన్నీ నీకు అనుగ్రహించబడతాయి. మనుషులు దేవుని తప్ప అన్నీ వెతికేవారిగా, అన్నిటి కోసం పరిగెత్తేవారిగా ఉన్నారు. కానీ ఏ దేవుని వెతికితే సమస్తముకు దయచేస్తాడో అని వాగ్దానం చేస్తాడో ఆ దేవుడు మాట గుండెల్లో పెట్టుకోలేకపోతున్నారు. ఆ దేవుడు మాట గ్రహించలేకపోతున్నారు. ఆ దేవుడి మాట అర్థం చేసుకోలేకపోతున్నారు. దేవుడు నా రాజ్యమును నా నీతిని మొదటిగా వెతకండి, ఇవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. ఈ లోకంలో కూడు, గుడ్డ, బట్ట, ఆరోగ్యము, ఇల్లు, వాకిలి సమస్తము కూడా దేవుని వెతుకుతున్న వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని వెతకాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎంతవరకు నువ్వు దేవుని కాకుండా అన్ని వెతుక్కు కూడా పరిగెత్తి అలసిపోయి వచ్చావా? అన్నిటి కోసం పరిగెత్తి సమస్యలు అయితే నా ద్వారా దేవుడు ఇస్తున్న వాగ్దానం ఈ ఉదయకాలం దేవుని వెతకండి, నిత్యము దేవుని వెతకండి. మీరు కోరుకున్నవన్నీ కూడా ప్రభు మీకు అనుగ్రహిస్తాడు. ఇంకెందుకు ఆలస్యం? ఈరోజు నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించి దేవుని వెతికించే ప్రయత్నం చేయండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు మరోసారి మీ నామములో ప్రార్థిస్తున్నాం. నిజమే ప్రభా, మనిషి అన్ని వెతుక్కుంటున్నారు కానీ ఆస్వాదించే దేవుని వెతకలేకపోతున్నారు. ఈరోజు మరోసారి ప్రార్థిస్తున్నాం, ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించండి, దీవించండి, వెలుగుతో నింపండి. పిల్లలు లేని వారి పిల్లలు కలిగించేయండి. వివాహం జరగ వివాహం జరిగించండి. కష్టాలు ఉన్న వారిని విడిపించండి, బాధల్లో ఉన్న వారిని విడిపించండి. తండ్రి, మీ నామాన్ని బట్టి, మీ మీ నామానికి గొప్పతనం బట్టి ప్రభా, ఏ ఏ విషయాల్లో ప్రభావ అడుగు జరిగించి మోటార్ ఫీల్డ్, వ్యవసాయం, పాడి పంట సమస్త పనిచేసే వారిని దీవించండి తండ్రి. నాయనా, నీ సన్నిధిలో కోరుకుంటున్న ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించండి, మేలుతో నింపండి. ఈ రోజంతా అనుకున్న కార్యాలు జయాన్ని కలుగ చేయమని యేసయ్య నామమున తండ్రి.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సదాకాలం దీవించును గాక.